మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. మీకు విరోధముగా ఉన్నటువంటి వానిని మోకాళ్ళ మీద నిలబడి మీరు ప్రార్థన చేసేటప్పుడంతా, ప్రభువా వాణ్ణి క్షమించండి, ప్రభువా ఆమెను క్షమించండి. నీకు విరోధంగా ఎన్నో చేశారు, నష్టం చేశారు. ప్రియులారా గమనించాలి, ఎన్నో పర్యాలు అవమానించారు, నిందించారు, వ్యతిరేకించారు, నిన్ను తక్కువగా మాట్లాడారు, నీ గుండె పిండబడ్డది, వాడు నీకు విరోధిగా మారిపోయాడు. అయితే నీవు ప్రభు నోరు నీకు రావాలి, శిష్యుని నోరు నీకు రావాలి. శిష్యుని నోరేమిటంటే మోకరించి ప్రార్థించినప్పుడంతా, నిలబడి ప్రార్థించినప్పుడంతా వాణ్ణి క్షమించాలి. ప్రభా ఆమెను క్షమించండి, ప్రభా ఇతన్ని క్షమించండి, ఆమె నన్ను దూషించాది క్షమించండి, అతడు నన్ను దూషించాడు క్షమించండి, నా మీద చెడ్డగా మాట్లాడుతుంది క్షమించండి, అతడు నన్ను అవమానపరిచాడు క్షమించండి. ప్రార్థన చేయునప్పుడంతా కూడా ఎందరి మీద మనకు విరోధ భావం ఉందో వారందరినీ క్షమించండి, క్షమించండి, క్షమించండి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు కూడా క్షమించును. పరలోకమందున్న తండ్రి మీ పాపములు క్షమించును. క్షమాపణ అనేది, క్షమించే హృదయం నీకొస్తే ఆటోమేటిక్లీ నీ హృదయము పరలోకానికి కనెక్ట్ అయిపోతుంది. దయచేసి గమనించాలి, నన్ను బాగా గమనించాలి. నేను మొన్న 2 రోజులు బెంగళూరులో ఉన్నా. అక్కడ ఫోన్లో నెట్ పనిచేయడం లేదు. నేను వాక్యాలు పంపాలి, చాలా స్ట్రగుల్ అయ్యాను. ఆ బయటకు వచ్చే అంతా చూసినా కూడాను నెట్ పనిచేయలేదు. తర్వాత ఆ హోటల్ కిటికీ తెరిచి కిటికీ దగ్గర నిలబడితే అప్పుడు నెట్ కనెక్ట్ అయ్యాది. ఒక వ్యక్తి తన మీద విరోధంగా ఉన్న వారిని క్షమిస్తే, క్షమించే హృదయం నీకు వస్తే వెంటనే నీవు పరలోకానికి కనెక్ట్ అయిపోతావు. ఒక వ్యక్తి ఎయిర్టెల్ నెట్ కనెక్ట్ అయినట్టు, బిఎస్ఎన్ఎల్ నెట్ కనెక్ట్ అయినట్టు, జియో నెట్ కనెక్ట్ అయినట్టు ఒక వ్యక్తి ప్రార్థించేటప్పుడు తన శత్రువుని క్షమించగలిగితే ఆ వ్యక్తి వెంటనే పరలోకానికి కనెక్ట్ అయిపోతా. ప్రభువు చూస్తాడు, ఓ ఫలానా వాడిని క్షమించమంటున్నాడు గనుక నేను కూడా ఇతని పాపాలు క్షమిస్తా. ఎంతమంది పాపాలు నీవు క్షమిస్తావో అన్ని పాపాలు నావి ప్రభుల వారు క్షమించును. హల్లెలూయా.
ప్రభా నన్ను పరిశుద్ధపరచండి, నన్ను పరిశుద్ధపరచండి, నా పాపం తీసివేయండి అని నువ్వు 1000 సార్లు ప్రార్థన చేసినా కుదరని కార్యం. నీవు పరలోకానికి కనెక్ట్ అవ్వలేదు. పరలోకానికి కనెక్ట్ అవ్వటానికి, నీకు పరలోకానికి లింక్ అవ్వటానికి నీ ఎదుట నీకు నష్టం చేసిన వారిని, అవమానించిన వారిని, నిందించిన వారిని, ద్రోహము చేసిన వారిని, నీకు ఎంత ఘోరమైన పని నీకు చేసినా నీవు ప్రార్థించేటప్పుడు ఆ కృపగల దేవుణ్ణి అడుగు, వాడిని క్షమించు, వాళ్ళని క్షమించు, వాళ్ళని క్షమించు అని ప్రార్థన చేయి. నువ్వు పరలోకానికి కనెక్ట్ అయిపోతావు. ప్రభు నీ పాపాలను చూసి నీ పాపాలు కూడా క్షమిస్తాడు ఆయన. క్షమించడం కాదు నీవు చేయాల్సిన పని. ఎవరైనా నీకు విరోధంగా ఉంటే వెళ్ళి వాళ్ళ చేయిని చేత్తో కలిపి నవ్వుతూ బాగున్నావా అను ఒక్క మాట మాట్లాడు, ఒక్క మాట మాట్లాడు. మీ మధ్యన ఉన్న అగాధము తొలగించబడి మీ మధ్యన పరలోకపు బాట ఏర్పడుతుంది, పరలోకపు బాట ఏర్పడుతుంది. అంతేగాని ప్రభు వాళ్ళని క్షమించు, వాళ్ళని క్షమించు అని నీ హృదయంలో ఇంకా వాళ్ళ మీద శత్రుత్వాన్ని, ద్వేషాన్ని పెట్టుకుంటే నీకు పరలోకానికి కనెక్ట్ అవ్వదు, పరలోకానికి నీకు సంబంధం కుదరదు. నా ప్రభువు చెప్పిన మాటలు ఇవి. ఎవ్వరి మీద ప్రభు నమ్ముకున్న బిడ్డలకు శత్రుత్వాలు ఉండకూడదు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఈ గొప్ప కార్యము మన జీవితంలో జరుగునట్లుగా ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, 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 ఆమేన్. ప్రభువా మన్నించు నన్ను, నిన్నాశ్రయించాను, నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు. నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు. ప్రభువా మన్నించు నన్ను, నిన్నాశ్రయించాను, నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు, భయమేమి లేదు నాకు. సాతాను చుట్టుముట్టి పరిహాసమాడువేళ, సాతాను నన్ను చూచి పరిహాసమాడువేళ, ప్రభువా నీ ప్రేమ పిలుపు, ప్రభువా నీ ప్రేమ పిలుపు కలిగించే నాకు గెలుపు, ప్రభువా మన్నించు నన్ను, నిన్నాశ్రయించాను. నరులేమి చేయగలరు, ప్రభువా మన్నించు నన్ను. తుఫాను చుట్టుముట్టి నానావ తల్లడిల్లా, తుఫాను చుట్టుముట్టి నానావ తల్లడిల్లా, ప్రభువా నీ ఆజ్ఞ కాగా, ప్రభువా నీ ఆజ్ఞ కాగా, శాంతించే సాగరము, ప్రభువా మన్నించు నన్ను, నిన్నాశ్రయించాను. నరులేమి చేయగలరు, ప్రభువా మన్నించు నన్ను. నీవెవరు ఎరుగనంటూ ముమ్మారు బొంకినాను, నీవెవరు ముమ్మారు బొంకినాను, ప్రభువా నీ సిలువ శ్రమలు, ప్రభువా నీ సిలువ శ్రమలు కలిగించే నాకు బలము, ప్రభువా మన్నించు నన్ను, నిన్నాశ్రయించాను.
నరులేమి చేయగలరు ప్రభువా మన్నించు నన్ను. కన్నులారా చూచి కూడా నీ గాయము తరిమితినిగా, కనులారా చూచి కూడా నీ గాయము చమెరితినిగా, ప్రభువా నీ మహిమ తేజం, ప్రభువా నీ మహిమ తేజం మార్చేను జీవితమును, ప్రభువా మన్నించు నన్ను. నిన్నాశ్రయించాను యేసయ్యా, నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు, భయమేమి లేదు నాకు. నరులేమి చేయగలరు, భయమేమి లేదు. హల్లెలూయా. నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు, భయమేమి లేదు నాకు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ జీవితంలో మనకు మిత్రుల కంటే శత్రువులే ఎక్కువ ఉంటారు. నిన్ను మంచివారు అనేవారి కంటే చెడ్డవారే చాలా మంది ఉంటారు. కనుక ఎవరి దగ్గర ఏమి ఎదురు చూడొద్దు. వీరు నన్ను మంచివారు అనలేదు అని ఎదురు చూడొద్దు. మనం ఎదురు చూడాల్సింది ప్రభువునే, ప్రభు వైపే చూడాలి. అందుకే పౌలు గారు అంటారు, నాకు ఒక గురి ఉంది, ఆ గురి నా యేసయ్య, ఆ గురి యొద్దకు నేను పరిగెత్తుతున్నాను. అయితే నా విశ్వాసాన్ని చెడిపివేసేటివి, ఆ గురిని నన్ను చూడనివ్వకుండా చేసేటివి చాలా ఉన్నాయి. కాబట్టి నేను విశ్వాసాన్ని కాపాడుకుంటూ పరిగెత్తున్నాను. విశ్వాసాన్ని కాపాడుకుంటూ, అవి ఆకలి దప్పులు కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, నీ ముందే నిన్ను చాలా అసహ్యంగా మాట్లాడచ్చు. దయచేసి నీ గురి వైపు చూడకుండా మానుకోవద్దు.
నా దేవుడు నమ్మదగిన వాడు. ఆయన్ను ఆశ్రయిస్తే పూర్ణ శాంతి గలవారినిగా చేస్తానని చెప్పాడు. ఆయనను ఆశ్రయిస్తే ఏ నరుడు మనలను ఏమీ చెయ్యలేడు. ఏ నరుడు మనల్ని ఏమీ చెయ్యలేడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా. శిష్యునికి తగిన నోరు నాకు దయచేయి ప్రభువా, శిష్యునికి తగిన నోరు నాకు దయచేయి. ప్రతి ఉదయాన నాకు వినుబుద్ధి పుట్టించండి ప్రభువా, నాకు వినుబుద్ధి పుట్టించండి. మీ మాటలు వింటే, ప్రతిరోజు మీ మాటలు విని ఆ ప్రకారంగా నేను జీవిస్తే నేను స్థిరంగా బలంగా నిలబడతానయ్యా. అనేకులకు న్యాయము తీర్చే వ్యక్తిగా నేను మారుతానయ్యా. అనేకుల కార్యములను చక్కబరిచే తగిన జ్ఞానము, తగిన తెలివి నాకు మీరు అనుగ్రహిస్తారయ్యా. ప్రతిరోజు ఉదయాన నా చెవులకు వినుబుద్ధిని పుట్టించండి. నా నోరు శిష్యునికి తగిన నోరు. యేసయ్య ఎలాగ మాట్లాడతాడో అలాగ మాట్లాడాలి. అపోస్తలుడైన పౌలు చెప్తాడు, వినుటకు వేగిరపడువాడును మాట్లాడుటకు నిదానించువాడై ఉండాలని. వినటానికి వేగిరపడాలి అంటే నీకు చాలా సహనం కావాలి. ఎదుటి వ్యక్తిని నేమన్నా వినాలి, వినాలి, వినాలి. సహనం కావాలి. మాట్లాడటానికి నిదానించు. ఆ మాట్లాడేది కూడా సమయోచితమైన మాట మాట్లాడు, ఉపయుక్తమైన మాటలు మాట్లాడు. మాటలు కూడా మంచిగా మాట్లాడాలి.